రాష్ట్రంలో వెంటనే సమగ్ర కుల జనగణన జరిపి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు రాజురామ్ యాదవ్ ఇతర బీసీ కుల సంఘాలతో కలిసి నెల పదిన ఇందిరా పార్కు దగ్గర తలపెట్టిన బీసీల సత్యాగ్రహ దీక్షను విజయవంతం చేయాలన్నారు. ఈ సందర్భంగా బీసీల సత్యాగ్రహ దీక్ష పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. కామారెడ్డిలో ప్రకటించిన బీసీ డిక్లరేషన్కి కట్టుబడి వెంటనే సమగ్ర కులగణన జరిపి స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. మరోసారి బీసీలను మోసం చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తే బీసీ సమాజం చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు.
ఈ దేశంలో అనేక రాష్ట్రాల్లో ఎలక్షన్స్ అప్పుడు మాత్రం అత్యధిక జనాభా గల ఈ కులాలను మేము అధికారంలోకి వస్తే అదిస్తాం ఇదిస్తామని చెప్పి ఎలక్షన్ కాగానే మళ్ళీ తొక్కడం, అణిచివేయడం అనేది పొరపాటు జరుగుతూ ఉంది. ఈరోజు ఈ ఎలక్షన్స్, ఈ రాష్ట్రంలో ఎలక్షన్స్ కన్నా ముందు కామారెడ్డి డిక్లరేషన్లో మేము కులగణన చేసి ఇరవై నాలుగు వేల మందికి అవకాశం కలిగిస్తాం, లక్ష కోట్ల బడ్జెట్ కేటాయిస్తాం, అదేవిధంగా ఓంబీసీలకు మంత్రిత్వ శాఖ ఇస్తామని చెప్పింది. మరి అరవై శాతం జనాభా గలగా వీళ్ళు అరే టీఆర్ఎస్ పార్టీ కన్నా వీళ్ళు ఇంకా ఎక్కువ ఇస్తూ ఉన్నారు, మరి వీళ్ళెంబడి వెళ్దామని చెప్పి మరి మీ కోట్లేసి అధికారం తెచ్చింది. ఎనిమిది నెలల్లో అమలు చేస్తా అన్నటువంటి కులగణన రిజర్వ్ మన రిజర్వేషను కులగణనే జరగలేదు, మరి ఎట్లా అమలు చేస్తారు? రకాలుగా ఈ దేశంలో అనేక రాష్ట్రాల్లో ఎలక్షన్స్ అప్పుడు మాత్రం అత్యధిక జనాభా గల ఈ కులాలను మేము అధికారంలోకి వస్తే అదిస్తాం ఇదిస్తామని చెప్పి ఎలక్షన్ కాగానే మళ్ళీ తొక్కడం, అణిచివేయడం అనేది పొరపాటు జరుగుతూ ఉంది. ఈరోజు ఈ ఎలక్షన్స్, ఈ రాష్ట్రంలో ఎలక్షన్స్ కన్నా ముందు కామారెడ్డి డిక్లరేషన్లో మేము కులగణన చేసి ఇరవై నాలుగు వేల మందికి అవకాశం కలిగిస్తాం, లక్ష కోట్ల బడ్జెట్ కేటాయిస్తాం, అదేవిధంగా ఓంబీసీలకు మంత్రిత్వ శాఖ ఇస్తామని చెప్పింది. మరి అరవై శాతం జనాభా గలగా వీళ్ళు అరే టీఆర్ఎస్ పార్టీ కన్నా వీళ్ళు ఇంకా ఎక్కువ ఇస్తూ ఉన్నారు.